A P C M Chandrababu Naidu పాలనపై ఫోకస్ పెట్టారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి డెబ్బై రోజులు దాటింది. గత ఐదేళ్లలో జరిగిన అవకతవకలు, అక్రమాలకు సరిచేస్తూనే పాలనపైన ఆయన ఫోకస్ పెట్టారు. పొరుగు రాష్ట్రం తెలంగాణతో సత్సంబంధాలు కొనసాగిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు మరోసారి భేటీ కానున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిలు ఈ నెల ఇరవై ఐదో తేదీన ఒకే వేదికపైకి రానున్నారు. శాంతి సరోవర్ ద్విదశాబ్ది వార్షికోత్సవంలో ఇరువురు సీఎంలు పాల్గొనడం రాజకీయంగా ప్రాధాన్యతను సంతరించుకుంది. నెలన్నర వ్యవధిలో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇరువురు రెండోసారి ముఖాముఖి చర్చలు జరిపే అవకాశం ఉంది. జులై నెలలో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యి పలు అంశాలను చర్చించారు. ప్రధానంగా విభజన సమస్యలపై పరిష్కారం కోసం ఇద్దరు ముఖ్యమంత్రులు చర్చలు జరిపారు. విభజన సమస్యలపై చర్చకు ఏపీ సీఎం చంద్రబాబు ప్రతిపాదించడం, రేవంత్ రెడ్డి వెంటనే అంగీకరించడంతో వీరిద్దరి మధ్య భేటీ సుహృద్భావ వాతావరణంలో జరిగింది. జులై ఆరో తేదీన హైదరాబాద్లోని ప్రజాభవన్ వేదికగా జరిగిన ఈ భేటీలో రెండు రాష్ట్రాలకు చెందిన మంత్రులు, ఉన్నతాధికారులు కూడా పాల్గొన్నారు. విభజన సమస్యలు, ఆస్తుల పంపకం, ఇతర అంశాలపై చర్చించారు. సమస్యల పరిష్కారం కోసం కమిటీలు వేయాలని నిర్ణయం తీసుకున్నారు. మంత్రులతో ఒక కమిటీని, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శుల స్థాయిలో మరో కమిటీని ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. అలాగే తెలుగు రాష్ట్రాల నుంచి విచ్చలవిడిగా అక్రమంగా రవాణా అవుతున్న గంజాయి సరఫరాను అడ్డుకునేందుకు చర్యలు తీసుకోవాలని కూడా రెండు ప్రభుత్వాలు నిర్ణయించాయి. జులై ఆరో తేదీ భేటీ తర్వాత ఈ నెల ఇరవై ఐదున మరోసారి ఇరువురు ముఖ్యమంత్రులు భేటీ అవుతుండటంతో ఇరు రాష్ట్రాల అధికారులు తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. హైదరాబాద్ వేదికగా జరిగే శాంతి సరోవర్ ద్విదశాబ్ది ఉత్సవాలలో పాల్గొంటున్నారు. అధికారికంగా చంద్రబాబు, రేవంత్ మధ్య చర్చలు జరుగుతాయన్న సమాచారం లేదు. అయితే ఇద్దరు ముఖ్యమంత్రుల మధ్య పలు అంశాలు ప్రస్తావనకు వచ్చే అవకాశం లేకపోలేదని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. విభజన సమస్యల పరిష్కారం దిశగా మరో ముందడుగు పడటం ఖాయమంటున్నారు. మొత్తం మీద చంద్రబాబు, రేవంత్ల మధ్య రెండో భేటీ సక్సెస్ కావాలని ఇరు రాష్ట్రాల ప్రజలు కోరుకుంటున్నారు.